Hi guys, welcome back to our channel Ydlreddy official. ఈరోజు నవరాత్రిలో 4వ రోజు అన్నమాట. ఈరోజు అమ్మవారు వచ్చేసి శ్రీ కాత్యాయని అమ్మవారు. ఇంకా ఈరోజు ప్రసాదం వచ్చేసి రవ కేసరి, మనం హల్వా అని కూడా అని పిలుస్తాము. ఈరోజు అయితే నేను ఆల్రెడీ పూజ మందిర్ అనేది సర్దేశాను. ఎలా సర్దాను ఏంటనేది చూపిస్తాను చూడండి. నిన్న మందార పువ్వులు, తర్వాత వచ్చేసి కమల పువ్వులతో ఎలా అయితే చేశానో ఈరోజు కూడా చామంతి పువ్వులు, తర్వాత వచ్చేసి గులాబీతోని ఇట్లా చేశాను. ఈ అమ్మవారికి వేసిన దండ చూసారా? ఆ భవానీ నన్ను మోసం చేశారు గైస్. మేము కుట్టుకునేదే బాగుండేది. ఇది వచ్చేసి 80 రూపీస్ మొత్తం తడిపేసి ఇచ్చేసారనమాట. ఇలా అయితే సర్దాను ఈరోజు. చూసారా పూలమాల అనేది ఎలా ఉందో? 80 రూపీస్ అంట అది. మనం నార్మల్గా పువ్వులు తీసుకొని కుట్టుకునేదే బెస్ట్. పావు 80 రూపాయలు, 100 రూపాయలు. పెద్ద దండ కొంచెం ముద్దగా కూడా వచ్చేది. ఈ ఉత్తి ఒక లైన్ అనేది కట్టేశారు. కట్టేసి అవి కూడా పువ్వులు అనేవి కొంచెం తడిపించడం వల్ల వాడిపోయినట్లు అట్లా ఉన్నాయి. పడలేం కదా కొన్న తర్వాత, అందుకని చెప్పేసి అలాగా. తర్వాత వచ్చేసి మీరు చూసారు కదా గులాబీ రేకులు, తర్వాత చామంతులతో కూడా ఒక లైన్ లాగా. ఎలా అనిపించింది మీకు? ఇలా ఒక దండలాగా గుచ్చాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేసేస్తాను. వస్తుంది ఎవరని. సో బేగం అక్క అయితే వచ్చింది. బేగం తీసుకోవడానికి నేను రావాలి వరస పిల్లకి.
రమ్మంటే రానన్నది కానీ రమ్మన్నాను తీసుకెళ్ళడానికి ఎవరు లేరని.
మీకు చెప్తాను ఉండండి, అలాగడికి వెళ్ళి వీడియో తీస్తాను, చెప్తాను దీని సంగతి అప్పుడు చెప్తాను. సో గాయస్ పూజ అయితే అయిపోయింది. ఏంటి రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నాను అనుకుంటున్నారా? కోపం మీద ఇంట్లో నుంచి వస్తాను ఈరోజు. ఏంటంటే మార్నింగ్ 4కి లెగిచాను నేను. 4కి లెగిచాను. 4కి లెగాలంటే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు లెగాలంటే 3:30కి లేచాను. ఈరోజు గుడికి వెళ్దామని చెప్పేసి మా అమ్మకి నిన్నే చెప్పా. యాక్చువల్లీ నేను ఆఫీస్కి వెళ్తాను అనమాట 10కి, కాకపోతే మనం అఫీషియల్గా 10:30కి వెళ్తాం. సరే పూజలు కదా అని చెప్పేసి పర్మిషన్ అడిగాను 11 o'clock వరకు. మా అమ్మ ఏమో పొద్దున్న లెగిచింది, లెగిచి సరే ఇదేంటి అంబలి అంటారు కదా, అంబలి అనేది చేసింది. ఓకే ఫైన్, అది ఖచ్చితంగా చెయ్యాలి కాబట్టి మార్నింగ్ అనేది చేసింది. అది అయిపోయిన తర్వాత ఊరుకోవచ్చు కదా, పూజ అనేది చేయలేదు. మరి నాకు టైం అయిపోతుంది ఆఫీస్కి, దీపం పెట్టేసి వెళ్ళాలి. అదే అది పెట్టేసి ఆగకుండా వంట చేసేస్తుంది గైస్. నాకు ఇంకా కోపం వచ్చింది. ఇంకా మా డాడీ కూడా అంతే. మా డాడీ ఏమో ఏదో పెద్ద పనిలాగా అక్వేరియం ఆక్సిజన్ అనేది ఆగిపోయింది, ఏమో ఆక్సిజన్ ఆగిపోయింది. ఇంకా తర్వాత అన్నా చేసుకోవచ్చు. మధ్యాహ్నం పోనీ మార్నింగ్ వచ్చేసి ఇదేంటి పనికి వెళ్ళిపోతారు షాప్కి అనుకోవచ్చు, మధ్యాహ్నం వచ్చి ఖాళీయే కదా, ఆహా అర్జెంటుగా చేసి అలా అన్నట్టుగా. ఇంకేంటి మా అమ్మేమో వంట దగ్గర, మా డాడీ ఏమో అక్వేరియం దగ్గర అట్లా ఉండిపోయారు. ఏదో నేను ఒక్కదాన్ని పని లేకుండా ఖాళీగా ఉన్నట్లు. ఇంకా నాకు చిరాకు వచ్చింది, చాలా కోపం వచ్చింది. అటు ఇటు తిరిగాను తిరిగాను, మేడ మీదకి వెళ్ళాను, కోపం వచ్చేస్తుంది. సరేలే అని చెప్పేసి ఇంకా ఈరోజు పూజను కూడా మా డాడీ మా మమ్మీ గారు ఎవరు కూడా వీడియో తీయలేదు గాయస్, ఎందుకంటే నాకు చాలా కోపం వచ్చి నేను ఏం అడగలేక మాట్లాడకుండా వచ్చేసాను అనమాట. రింగ్ లైట్ పెట్టేసి, మన దగ్గర రింగ్ లైట్ ఉంది కదా, రింగ్ లైట్ పెట్టేసి రింగ్ లైట్ లో వీడియో అనేది తీసాను అనమాట. అయితే గుడికి మమ్మీ ఏమో ఇంకా ఇదేంటి నా కోసమే వంట అనేది వండుతున్నారు, వాయిస్ వినిపిస్తుంది అంటావా, వాయిస్ కోసం అని చెప్పి వంట వండుతుంది. నేనేం కాదన్ను, కాకపోతే ఏంటి పూజ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు కదా వంట. ఆహా పూజ ఆపేసి ఆ నువ్వు చెయ్యి, నువ్వు దీపం పెడితే మేము వచ్చి హారతి తీసుకుంటామని. రోజు ఏంటంటే కొంచెం లేట్గా లెగిస్తాం కాబట్టి అంటే 5 అట్లాగా లెగుస్తాము. ఈ రోజు ఏంటంటే 4కి అట్లాగా మా అమ్మలకి లేకపోయినా ముందే నేను పూజ గది అంతా కూడా సర్దేశాను. సర్దిన తర్వాత బేగన అయిపోద్ది కదా, బేగన అయిపోయింది. అయినా సరే వంట దగ్గర ఉండిపోయింది. ఇంకా నాకు బీపీ వచ్చి, నాకు అసలుకే చాలా కోపం ఎక్కువ అనమాట. ఇంకా కోపంతో నీ మౌనవ్రతం పాటిసి సీరియస్గా ఇప్పుడు నవ్వులాట ఉంది కానీ నాకు వచ్చే కోపానికి నాకైతే చాలా చిరాకు వస్తుంది. ఇంకా పూజ చేసి బ్యాగుకి బేగ ఎక్కడున్నావు, గుడికి వస్తా లేదా అంటే ఆ నువ్వు ఇక్కడ ఉన్నావని నాకు తెలుసులే, ఎక్కడున్నావు నువ్వు అనేసి అని అన్నది. ఇది బేగం మాత, బేగము ముస్లిం కానీ పొద్దు పొద్దున్నే నీళ్ళేయడానికి వెళ్ళిపోతుంది. మీకు ఫోటో యాడ్ చేస్తాను చూడండి. ఎక్కడున్నావు అనేసి నన్ను అడుగుతుంది. నేనైతే ఇంట్లోనే ఉన్నాను అప్పుడు. నువ్వు ఇక్కడ ఉన్నావని నాకు తెలుసులే రా అని చెప్పేసి అన్నది అనమాట. అయితే ఆ గుడికి వెళ్దాం రా అంటుంది. ఇది వీళ్ళు నేనే ఫ్రెండ్ కాదు, దీనికి చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. వెనక నవ్విసుకుంటుంది, వీడియో తనే చేస్తుంది, చాలా నవ్విసుకుంటుంది అనమాట. ఎక్కడున్నా అనేసి అన్న తర్వాత వచ్చేసి వీళ్ళ ఫ్రెండ్స్ తోని ఈ రోజు మీకు నేను వెళ్తాను. ఏం టెంపుల్ అది ఏంటంటే ఇయర్లీ వన్స్ మాత్రమే షిప్లోని బాగుంటది వెళ్ళడానికి. వీళ్ళ ఫ్రెండ్స్ తో వెళ్ళిపోతే నన్ను పిలకుండా వరస్ట్ ఫెయిల్ అది తిట్టకూడదు కానీ నాకు అలాగా గలీజ్ గలీజ్ మాటలన్నీ వస్తాయి, కంట్రోల్ చేసుకోవాలి కదా, కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మా అమ్మ నేను వెళ్ళాల్సింది గుడికి, కానీ నాకు కోపం వచ్చింది కదా, అందుకనే బేగం నేను వెళ్తున్నాము. దీని ఇంటికి మళ్ళీ నేనే దనా, నన్ను ఎవరు డ్రాప్ చేయడానికి లేరే వచ్చి అంట. సో అయితే ఇప్పుడు ఈ బేగం మాత నేను కనకమహాలక్ష్మి టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఇది ఫ్రెండ్ కాదు గాయస్, మోసగత్తి.
ఎప్పుడు పిలిచినా రాదు గాయస్, అందుకే
అబద్ధ పిలాలి, చిన్న మాట వెయ్యాలి, వస్తావా లేదా అని చెప్పేసి. ఏమి పిలదు, వరస ముఖంది. పిలకుండా నువ్వు వస్తావా రావా, నువ్వు ఎక్కడ ఉన్నావని తెలుసురా అని చెప్పేసి అంటుంది. మళ్ళీ దీని దెబ్బ, ఆహా నేను ఇంటి దగ్గర ఉన్నాను, దీని దబాయింపు ఒకటి.
ఇక్కడికి వచ్చి ఫోన్ చేసింది, అందుకే రమ్మన్నాను.
నేను ఇంటికి వెళ్ళాక మేము పూజ ఎలా చేసుకున్నాం అనేది వీడియో క్లిప్ అయితే పెడతాను. ఇప్పుడు ఏంటంటే
కనకమహాలక్ష్మి గుడికి వెళ్తున్నాము.
సో వీడియో అనేది కంటిన్యూ ఉంటుంది, చూడండి. సో గాయస్ మేము అయితే కనకమహాలక్ష్మి టెంపుల్కి వస్తాం అనమాట. ఇది పార్కింగ్ ఏరియా. సో ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ అటు అటు వెళ్ళేసి చూపిస్తాం రండి.
ఇదైతే గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట. దీని లోపల నుంచి డైరెక్ట్గా వే ఉంటుంది. కాకపోతే రష్గా ఉంది కదా అని చెప్పేసి ఎక్కడికో బేగం తీసుకుని వెళ్తారు చూడండి నన్ను. నాకైతే తెలియదు, అది వచ్చింది కాబట్టి ఈ రోజు ఎట్లా, లేదంటే ఎక్కడ తప్పిపోతాను.
బేగం ఉండు చెప్పిది ఇది
నువ్వు వెళ్ళు. హాయ్ గాయస్, ఎంట్రన్స్ గాయస్.
ఇటలా నాకు తెలియదు గాయస్, అందుకే బేగంని పట్టుకొని వచ్చాను.
నాకు తెలుసు, అసలు ఖాళీ లేదు చూడు,
ఇదన్నీ తిరుగుతుంది ఫ్రెండ్స్ అన్నమాట, అసలు ఖాళీ లేదు గాయస్. ఇవన్నీ తిరగాల.
అసలు తిరగవా?
యాక్చువల్లీ దేవుడి దగ్గర నుంచి ఎంట్రన్స్ ఉంటది. ఇప్పుడు కొంచెం రష్ గా ఉంది కాబట్టి ఇవన్నీ చూస్తున్నారు బాబు. నడువు నడు, రష్ గా ఉంది, రష్ గా ఉంది కాబట్టి ఇంత లైన్. యాక్చువల్లీ చిన్నదే ఉంటది అటువైపు నుంచి. బాబు ఇక్కడికి రాబోతుకి 10 అయిపోతుంది. ఈరోజు ఆఫీస్కి వెళ్తాను వెళ్ళు, నాకు తెలియదు గైస్. చూడండి ఈ ఎంట్రన్స్ అన్నమాట. ఇలా చుట్టూ చూడాలి. మేము వచ్చినప్పటి నుంచి అసలు లైనే కదలే. చూడండి, మీకు ఏదైతే ఇందాక చూపించానో వాళ్ళే అక్కడ ఉన్నారు. జనాలు మాత్రం ఊరంత మంది పెరిగిపోయారు. చూపిస్తాను చూడండి. ఏంటో గైస్ వీడియో తీస్తుంటే అందరూ విచిత్రంగా చూస్తున్నారు. మేము ఇంతకు వచ్చిన లైన్ అయితే ఇలానే ఉంది.
అసలు కదలే కదలలేదు.
ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడే ఉన్నాం ఇంకా. సో మేము అయితే ఇంత నుంచి వచ్చి ఒక అరగంట ముప్పావు గంట అయిపోతుంది. కూర్చున్న ప్లేస్
రెండు గాయస్ ఎలా దూరిపోతున్నారు.
లో నుంచి కదలలేదు. అక్కడ చూడండి ఎలా దూరిపోతున్నారు.
దీనికి ఎప్పుడు ప్లేస్ దొరుకుతుందా అని చెప్పి ఇది
కాల్లో పెడుతుంది గాయస్. ఇప్పుడు కదిలేం గాయస్.
లైన్ కదిలిపోతుంది. హడవిడి హడవిడి. చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు. లైన్ అనేది చాలా అప్పుడు స్టార్ట్ చేశారు, కానీ పక్క నుంచి పక్కకు రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది.
గంట పడింది.
హాఫ్ అన్ అవర్, గంట. మేము వచ్చి గంట అవుతుంది గాయస్. మళ్ళీ ఆగిపోయింది, కూర్చోడానికి సార్ ప్లేస్ లేదు.
నుంచున్నాం.
బేగమక్క కొంచెం గట్టిగా మాట్లాడు.
టైం గడిచే కొద్దీ జనాలు ఎలా పెరిగిపోతున్నారో చూసారా? ఇంకా కనకమహాలక్ష్మి వారాలప్పుడు అయితే ఇంకా ఎక్కువ జనాలు ఉంటారు.
లాస్ట్ కి అయితే గేట్ దాటేస్తున్నాం గాయస్. అయ్యయ్యో, యాక్చువల్లీ ఈ వే నుంచి ఉంటది. బేగమక్క
హాయ్. నీరసం వచ్చేసిందండి బాబు, నుంచొని నుంచొని గొంతు పోయింది.
బేగమ అమాయక పక్షురాలు బేగమక్క.
ఏం కాదులేండి.
మేమైతే ఇంకా గుడి లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ కొంతమంది కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళు అయితే ఎన్ని లడ్డూస్ తెచ్చారు తెలుసా? లడ్డూస్ పెట్టి పూజ ఏదో చేపించుకున్నారు. ఇంకా ఏంటంటే మేము వెళ్ళేసరికి వాసుపల్లి గణేష్ కుమార్ గారు వచ్చారు.
ఈ రోజు అసలు ఖాళీ లేదు.
అందరికీ నమస్కారాలు పెట్టేస్తున్నారు అన్నమాట. అందుకని ఇంకా కొంచెం లేట్. చూసారా ఎంత జనాలు ఉన్నారో, అసలు ఖాళీయే లేదు. 2 అవర్స్ పట్టింది దర్శనం అవ్వడానికి. ఇక్కడ బేగం గొడవాడేసింది ఒక ఆవిడతోని. అప్పుడు వీడియో తీయలేదు గాయస్.
గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడిలో మాకు ఇగో ఈ భవాని ఆ భవాని ఇద్దరు పరిచయం అయ్యారు. హాయ్ చెప్పండి. ఆ భవానికి వీడియో తీయలేదని గాయస్, అందుకని చెప్పేసి మళ్ళీ వీడియో తీపించుకుంటున్నారు. చెప్తావా?
ఇప్పుడు మేము వెళ్తాం చూడండి గుడిలోకి, చాలా ఎక్కువ జనాలు ఉన్నారు.
అవును.
ఇంకా అయితే అమ్మవారి దర్శనం కోసం అయితే దగ్గరికి వస్తాము. వీడియోస్ అందరు తీస్తున్నారని చెప్పి ఎవ్వరికి వీడియోస్ తీయనివ్వట్లే. పంతులు అయితే మరీనా ఫోన్ పక్కకు తోసేస్తారు. ఏదో చిన్న క్లిప్ అయితే నాకు తీయడానికి అవకాశం వచ్చింది. చూడండి అమ్మవారు అయితే ఎంత కళగా ఎంత అందంగా రెడీ చేశారో చూసారా? పంతులు ఎలా కొట్టేస్తున్నారో, ఫోన్ దించి దించి అంట. బ్యాగ్ ఇక్కడ కూడా గొడవాడేసింది పంతులతో, ఒక ఫోటో తీసుకునేవరేంటి అని చెప్పేసి. ఇది ఈ రోజు అలంకరణ అయితే ఎంత బాగున్నారో చూసారా?
సో గాయస్, దర్శనం అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది,
చాలా లేట్ అయిపోద్ది అనుకున్నాం కానీ కొంచెం త్వరగానే 10 కల్లా అయిపోయింది.
మేము 10 అనుకున్నాం, 10 అయింది.
కాకపోతే ఫొటోస్ వీడియోస్ సరిగ్గా తీయనివ్వలేదు గాయస్. సో చిన్న క్లిప్ వచ్చింది, చూసారు కదా అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నారో. సో అయితే ఇప్పుడు ఏంటంటే తిను వీళ్ళ ఫ్రెండ్స్ తోని
సాగర్ దుర్గ గుడికి వెళ్ళాలి అర్జెంట్గా రమ్మంటే.
నన్ను వదిలేస్తుంది వరస్ట్ ఫెలో. దీన్ని ఇంటి దగ్గర దేపెట్టేసి నేను మా ఇంటికి వెళ్ళి మీకు మా అలంకరణ చూపిస్తాను.
మీరు నా పాత వీడియో చూసుంటే ఒక దాంట్లో చెప్పాను మాకు పార్కింగ్ వచ్చి కానీ తీయడం రాదని.
Thanks అండి.
ఇక్కడ కూడా సేమ్ అదే పొజిషన్ అనమాట.
సో గాయస్, ఇంటికైతే వచ్చేసాను. మా పీఠం చూపిస్తానని చెప్పాను కదా, చూడండి. మా అఖండ జ్యోతి. ఈ రోజు అయితే ఇలా గడిచింది. మా మమ్మీ ఏడిచేస్తుంది. నేను పిలిచాను, పిల్లమైతే నేను పిలిచాను, వాళ్ళు రాకపోతే మేము ఏం చేయలేం కాబట్టి చూపిస్తాను చూడండి మమ్మీకి. మమ్మీ ఏడుస్తుంది, చూపిస్తాను మీకు. ఏడ్చేస్తుంది. నేను పిలిచాను దీపం పెడదాం రా అనేసి, మా అమ్మ రాలేదు, మా నాన్న కూడా రాలేదు. నాకు కోపం వచ్చింది, నేను వెళ్ళిపోయాను. చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to my channel Ydlreddy official. Thanks for watching. So guys, నేనైతే ఇన్స్టిట్యూట్కి వచ్చాను గాయస్. యాక్చువల్లీ నేనైతే మా అమ్మని ఏమి కావాలని అయితే ఏడిపించలేదు, కాకపోతే మరి నాకు కోపం వచ్చింది. కోపం వచ్చింది కాబట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. ఇంకా అప్పటి నుంచి మా అమ్మ టెన్షన్ అయిపోయి ఇంకా ఏదేదో అయిపోయిందంట. ఇంటికి వెళ్ళగానే ఇంకా మా బావకి కొంచెం హెల్త్ బాగాలేదు. మొన్న అమావాస్య రోజు సంథింగ్ ఏదో ఎవరో బండి కింద నిమ్మకాయ వేస్తే సంథింగ్ సంథింగ్ ఏదో అయిందంట. అది రాగానే ఆ స్టోరీ అయితే చెప్పారు. మౌనవ్రతం కదా మనం, ఊ అనలేదు, ఆ అనలేదు, ఇంకేమీ అనలేదు, అట్లాగా ఉన్నాను. తర్వాత ఇంకా మా అమ్మ ఏడ్చేసింది, స్టార్ట్ చేశారనమాట. ఏడ్చి నువ్వెందుకు పొద్దు పొద్దున అని అనుకుని ఉన్నావు, అది ఇది అని చెప్పేసి ఇంకొక వారు అయిందనమాట. నేనైతే ఏం కావాలని అయితే నేనేం చేయలేదు. యాక్చువల్లీ నాకు కోపం వస్తే
నేను ఏడ్చేస్తాను, లేదంటే ఏముంటే అవి ఇరిపేయడం అట్లా చేస్తాను. కొంచెం పిచ్చి ఉంది, హై పవర్ అన్నమాట కోపము. సో నేనైతే మా అమ్మకైతే ఏమి కావాలని అయితే ఏమి ఏడిపించలేదు. నాకు వచ్చిన కోపానికి మా అమ్మ కొంచెం బాధపడిపోయారు ఎక్కువగా. ఇంకా అట్లా అయిపోయింది, మనం ఏం చేయలేం కదా, అయిపోయింది. దానికోసం అయితే ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. సో అంతే గైస్, బాయ్.